ఇక్కడ కింద బయటకు పెట్టు, లేకపోతే తీ వేసే లోపల వేసే, లోపల పెట్టు, లోపల పెట్టు. తర్వాత అందరు రోడ్డు మీద పెట్టినా నేను ఫైన్ కొడతాను. ఇప్పుడు ఈ రోడ్డు అన్నింటికి ఫోటోలు తీస్తున్నాను. వీటికి అన్నిటికీ పదిహేను వందల ముప్పై ఐదు రూపాయలు ఫైన్ పడుద్ది, మీరే కట్టాలి. రోడ్ల మీద పెట్టే బళ్ళు అన్నింటికి కూడా, ఫుట్పాత్ మీద పెట్టినా అంతే పడుద్ది. ఫుట్పాత్ అంతా ప్రజలు నడవడానికి ఇది. మీ వర్క్ ఏదన్నా ఉంటే లోపలే చేసుకోవాలి. అలాగే మీకు ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో, ప్రైవేట్ ప్లేస్లో, పబ్లిక్ ప్లేస్లో చేయకూడదు. ఆ కారు ఎవరిది? ఎక్కడ పెడతారు కారు అది? ఆ బోర్డు ఎలాగో ఏంటి దండలు ఏంటి తీయి లోపల గట్టి. ఇంకా ఇదంతా మొత్తం ఫుట్పాత్, ఇదంతా ఇదంతా ఫుట్పాతే. దేనికి కేటాయించారు ఈ స్థలం? ప్రజల సౌకర్యార్థం, నడిచే వాళ్ళ సౌకర్యార్థం ఫుట్పాత్ కింద చేశారు కదా. మీరు ఫుట్పాత్ మొత్తం ఆక్రమించేశారు. మొత్తం అక్కడ కొబ్బరికాయలు పెట్టారు, ఇక్కడేమో పూలదండలు పెట్టారు. మరి వాళ్ళు ఎలా నడవాలి? వాళ్ళు వాళ్ళు రోడ్డు మీద నడితే వాహనాలు గుద్దుతాయని భయం వాళ్ళకి,
లేదు సార్, తీసేస్తాను.
యాక్సిడెంట్లు అవుతాయని భయంతో వాళ్ళు ఫుట్పాత్ ఫుట్పాత్ మీదకి వస్తారు. ఫుట్పాత్ ఏమో మీరు ఆక్రమించేశారు. వాళ్ళకి ఎక్కడ నడాలి వాళ్ళు?
తీస్తాను, లోన్ తీస్తాను.
ఏంటి లోన తీసేది? ఒకటి రెండు మూడు బళ్ళు, నాలుగు బళ్ళు మొత్తం ఇవి పెట్టారు.
పెట్టేస్తాను, లోన్ పెట్టేస్తాను. ఆవిడదండి ముసలావిడ.
ఇది ఒక బండి, ఐదు బళ్ళు.
లోన్ లోన్ పెట్టేస్తాను.
ఇగో ఆ బండి ఎక్కడి వరకు ఉందో చూసుకోండి.
ఓకే అండి, అక్కడ నుండి దాటలేండి.
ఆ బండి నుంచి ముందుకు రాకూడదు. ఇవన్నీ కూడా ఈ ఏ అయితే ఎలక్ట్రికల్ ఏ ఉన్నాయో మొత్తం అన్నీ కూడా నేను కట్ చేసి మరి తీసుకెళ్ళిపోతా.
ఓకే, తీసేస్తాను, తీసేస్తాను.
ఇది గవర్నమెంట్ స్థలాన్ని గవర్నమెంట్ స్థలం కింద ఉంచండి.
ఓకే
నేను డైలీ ఇంక ఇక్కడికే మీ దగ్గరికి వస్తాను. ఇది ఈ రోడ్లో నేను డైలీ ఇంకా తిరుగుతూ ఉంటాను నేను.
ఓకే అండి.
ఇదే పని నాకు, ఇంకా రెండో పని లేదు. మీరు కనుక మారాపోతే కనుక మారేలా చేయడం మా బాధ్యత, మేము మార్పిస్తాం.
మారుతాను. ఓకే.
అలాగని చెప్పేసి పబ్లిక్ ప్లేసుల్లో కొంచెం రాకూడదు, వెనక్కి పెట్టుకోండి.
లేదు, కొంచెం వెనక పెడతాను, మీరు చెప్పారు కదా.